హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
తమ దళాధిపతి ఏం చెబుతారో అని వినడానికి వచ్చిన సేనానాయకులకు హక్కన్న వేషధారణలో మార్పు చూసి ఆశ్చర్యపోయారు. హక్కన్న అక్కడికి వస్తూనే అందరికీ తన పాత పేరును హక్కన్నగా పరిచయం చేసి, ఇక నుండి నన్ను ఈ పేరుతోనే సంబోధించండి. నేటి నుంచి నేను పుట్టిన సనాతన వైదిక ధర్మాన్ని పాటిస్తాను. నా ప్రాంతంలో ఎవరి మీద బలవంతంగా మతాన్ని రుద్దటం ఉండకూడదు. ఎవరి మతాన్ని వారు శ్రద్ధగా పాటించవచ్చు. నేటి నుంచి నేను ఎవరికీ బానిసను కాదు. ఈ అనగొంది పట్టణమే నా రాజధాని. నేను ఇక్కడే స్వాతంత్రం ప్రకటించుకుంటున్నాను. నా ప్రాంత ప్రజలకు కూడా ఇదే స్వాతంత్రాన్ని ప్రకటిస్తున్నాను. ఇక నుండి ఇక్కడ ఎవరూ ఎవరికీ బానిస కాదు. మీ స్వాతంత్రాన్ని బలికోరటానికి ఎవరైనా అడ్డొస్తే వారికి నేనే ఎదురు వెళ్తా. నా విధానం నచ్చి నాతో నడవగలిగే ధైర్యమున్నవారు మాత్రమే ఇక్కడుండండి. భయంతో వారికి బానిసలుగానే బతుకుతామనుకునేవారు ఈ అనగొందిని విడిచి వెళ్ళొచ్చు అని కాస్త ఆవేశంగా తాను చెప్పేది ఆపగానే ఆ ప్రాంతమంతా చప్పట్లు ప్రతిధ్వనించాయి. ఇలా తుగ్లక్ని ఎదురిస్తే అతడు తిరుగుబాటు చేసిన వారందరికీ విధించబోయే కఠిన శిక్షలకు భయపడి కొందరు అనగొందిని హక్కన్నను విడిచి వెళ్లిపోయారు. కాని హక్కన్నకు మద్దతుగా చాలామంది సైనికులు నిలబడ్డారు. ఆ పిచ్చి తుగ్లక్ పరిపాలనను మేము భరించలేకపోతున్నాం. అతడి పిచ్చి ఆలోచనలతో అలసిపోయాం. ఏదేమైనా మేమందరం మీ వెంట ఉంటాం. స్వేచ్ఛ కోసం పోరాడే నీకు మా ప్రాణమున్నంత వరకు అండగా నిలబడతాం అని హక్కన్నతో అన్నారు. సైనికుల నుండి అతడు ఊహించిన దానికన్నా ఎక్కువ మద్దతు లభించడంతో హక్కన్న కూడా సంతోషపడ్డాడు. హక్కన్న తన తమ్ముడైన బుక్కన్నను పక్కకు పిలిచి, బుక్కన్న, నువ్వు నేరుగా ఓరుగల్లు అనుమకొండకు వెళ్ళి అక్కడ మనకున్న పరిచయస్తులని మనతో చేతులు కలపడానికి ముందుకు వచ్చేవారిని కలిసి వారి మద్దతు తీసుకో అని చెప్పగానే అన్నమాట తప్పని బుక్కన్న ఓరుగల్లు వైపు వెళ్ళాడు. హక్కన్న హంపీలో ఉన్న హెచ్చమనాయకుడిని కలవటానికి వెళ్ళాడు. హెచ్చన్నకు తను స్వాతంత్రం ప్రకటించిన విషయం చెప్పి, ఒకవేళ తుగ్లక్ కనుక తమ మీద దండెత్తి వస్తే తమకు సహాయం కావాలని వస్తే ఇవ్వాల్సిందిగా అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు మీకు అవసరమైతే ఎప్పుడైనా సహాయం చేస్తానని మాట కూడా ఇచ్చాడు. హెచ్చమనాయకుడిది హక్కన్నది ఒకే భాష కాకపోయినా హక్కన్న ఇస్లాం మతాన్ని కొన్నేళ్లు పాటించినందువల్ల ఉర్దూని, కెంపలి ప్రాంతంలో కొన్ని రోజులు ఉన్నందువల్ల కన్నడ భాషల్లో మాట్లాడగలగటం వల్ల వారిద్దరూ చక్కగా మాట్లాడుకోగలిగారు.
వారిద్దరి అభిప్రాయాలు, భావాలు ఒకటే అవటం వల్ల వారిద్దరి వయసులో చాలా వ్యత్యాసమున్న మంచి మిత్రులయ్యారు. కెంపలి నుంచి వెనక్కి వచ్చిన కొంతమంది సైనికులు మహమ్మద్ బిన్ తుగ్లక్ను కలిసి హక్కన్న బుక్కన్నలు పోయసలులతో చేతులు కలిపి తననే ఎదురించడానికి సిద్ధమయ్యారని తెలుపగానే అతడికి వారి మీద విపరీతమైన కోపం వచ్చింది. తను ఏ పథకం వేసినా ఎందుకిలా విఫలమవుతున్నాయో అతడికి కొంచెం కూడా అర్థం కావటం లేదు. రాజ్యానికి ఎంతో మంచి చేద్దామని ఏం పథకాలు అమలు చేసినా ఊహించని విధంగా అన్నీ విఫలమవుతున్నాయి. చివరకు అతన్ని ప్రజలే పిచ్చి మహారాజు అని చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. అలా వైఫల్యాలతో అతడి పాలన సాగుతోందని అతడికి చాలా అసహనముండేది. ఆ అసహనాన్ని అతడు ప్రజల మీద చూపించేవాడు. దాంతో అతన్ని ప్రజలు మరింత కూడా చీదరించుకునేవారు. ఇప్పుడు అదే ఆ హక్కన్నకు వరమవుతుంది. రాజ్యద్రోహం చేసి అతడు వెళ్ళిపోయినా ఆ రాజ్యంలోని ప్రజలు హక్కన్నకే మద్దతు తెలిపారు. ఇదంతా మనసులో ఉంచుకొని పోయసల మహారాజుకు ఒక లేఖ రాసి పంపాడు. ఈలోపు బుక్కన్న అనుమకొండ ఓరుగల్లు ప్రాంతంలో తన గత పరిచయాలు ఉపయోగించుకొని అక్కడి సైనిక దళ నాయకులను తన వైపుకు తిప్పుకున్నాడు. బల్లాల దేవుడికి తుగ్లక్ పంపిన లేఖ అందింది. ఆ లేఖలో తనకు నమ్మకద్రోహం చేసి తనకే ఎదురు తిరిగిన తన ముస్లిం దళాధిపతులను తిరిగి అప్పగించమని, లేదంటే వారితో పాటు పోయసల సామ్రాజ్యాన్ని కూడా నాశనం చేస్తానని ఉంది. దానికి బల్లాలుడికి కూడా కోపం వచ్చి, మీ దళాధిపతులు మీకు ఎదురు తిరిగితే మీరు వారిని చంపుకుంటారో లేదా వారి తిరుగుబాటును అణుచుకుంటారో అది మీ ఇష్టం, దానికి మా అభ్యంతరం ఏమీ లేదు. కాని పోయసల రాజ్యం మీద దాడి చేయాలని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. అలాగే మమ్మల్ని ఎవరైనా రక్షణ కోరి మేము వారికి రక్షణ ఇస్తామని మాట ఇస్తే మా మాట నిలుపుకోవడానికి మా పూర్తి శక్తిని ఉపయోగించడానికి కూడా వెనుకాడబోము. వారు మా సంరక్షణ పరిధిలో లేకపోతే మాత్రం మేము ఆ వ్యవహారంలో కలగజేసుకోము అని తుగ్లక్కి తిరిగి లేఖ పంపించాడు. ఆ లేఖ చూసిన తుగ్లక్, అయితే ఇప్పుడు నేను ఈ తిరుగుబాటు అణిచివేయడానికి బల్లాలుడికి ఎటువంటి అభ్యంతరం లేదన్నమాట. సాధ్యమైనంత తొందరగా ఈ తిరుగుబాటు అణిచివేయడానికి ప్రయత్నించాలి అనుకుని తన సామంతుల ఆధీనంలో ఉన్న గౌతమపురి దుర్గం నుండి అనెగొంది మీద దాడి చేయాల్సిందిగా ఆజ్ఞ జారీ చేశాడు. దాంతో అక్కడున్న ఒక పెద్ద సైన్యం అనెగొంది వైపు బయలుదేరింది. ఈ విషయం బుక్కన్న ద్వారా తెలుసుకున్న హక్కన్న అటు ఓరుగల్లులో సమీకరించుకున్న సైన్యం అతడికి సహాయపడటానికి రావటానికి ఆలస్యమయ్యే అవకాశం ఉండటంతో అనెగొందిలో ఉన్న తన సైన్యంతో గౌతమపురి నుంచి వస్తున్న తుగ్లక్ సైన్యంకు ఎదురుగా వెళ్తుండగా వారికి హెచ్చమనాయకుడు కూడా కొంతమంది సైనికులతో హక్కన్నకు సహాయంగా వెళ్ళాడు.
ఆ రెండు సైన్యాలు ఒకచోట అటవీ ప్రాంతంలో ఎదురుపడ్డాయి. ఆ అటవీ ప్రాంతంలోనే వారు వీరు కలిసి యుద్ధానికి దిగారు. అలా యుద్ధం తీవ్రంగా కొనసాగుతుండగా హెచ్చమనాయకుడు హక్కన్న పక్కనే ఉండి అతడి మీదకు దాడి చేయడానికి వచ్చే శత్రు సైనికులను చంపుతూ ఉన్నాడు. ఇంతలో ఒకడు హెచ్చమనాయకుణ్ణి చంపడానికి అదును చూసుకుని వెనక నుండి వచ్చి చంపడానికి ప్రయత్నించాడు. అప్పటి వరకు ఎక్కడున్నాడో తెలియదు కాని ఒక 16 ఏళ్ల యువకుడు హెచ్చమనాయకుడిని చంపడానికి వచ్చిన వాడితో కలబడి యుద్ధం చేసి వాడిని చంపేశాడు. ఇది గమనించిన తరువాత హెచ్చమనాయకుడు ఆ యువకుడి వైపు తదేకంగా చూస్తూ నిలబడ్డాడు. ఆ యువకుడు హెచ్చమనాయకుడికి ఎదురుగా వచ్చి, యుద్ధంలో ముందు చూపే కాదు, వెనుక కూడా గమనిస్తూ ఉండాలి. ఎదురుగా పోరాడేవారికన్నా వెన్నుపోటు పొడిచేవారే ఎక్కువ ప్రమాదమని మీకు తెలియనిదా అని చెప్పి శత్రువులను ఎదుర్కోవడానికి అతడు పరిగెత్తుకుంటూ మరొకవైపు వెళ్ళాడు. అక్కడ జరిగిందంతా చూసిన హక్కన్న ఆ యువకుడు వైపే చూస్తూ నిలబడి ఉన్న హెచ్చమనాయకుడి భుజం మీద తట్టి, ఎవరా యువకుడు, నీకే యుద్ధం గురించి చెబుతున్నాడు అని అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు, వాడు నా కొడుకు రుద్రమనాయకుడు అనగానే హక్కన్న ఆశ్చర్యపడి, అవునా, మరి నాకు ఎప్పుడూ పరిచయం చేయలేదే అని అడిగాడు. వాడు గురుకులం నుండి ఎప్పుడొచ్చాడో, సైన్యంలో ఎప్పుడు చేరాడో నాకే తెలియదు, ఇక నీకెలా పరిచయం చేయమంటావ్ అని హెచ్చమనాయకుడు అన్న మాటకు హక్కన్న కూడా ఆశ్చర్యంగా ముఖం పెట్టి అవునా అని అంటూ శత్రు సైనికులు వారి వైపు రావటంతో మాట్లాడ్డమాపి మళ్లీ యుద్ధంలో మునిగిపోయారు. 2 రోజులు సాగిన ఆ యుద్ధంలో హక్కన్న సైన్యం తుగ్లక్ పంపిన సైన్యాన్ని తరిమికొట్టింది. హక్కన్న గౌతమపురి దుర్గంను తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. హక్కన్న సైనికులందరూ ఆ విజయాన్ని సంబరంగా జరుపుకున్నారు. సైనికులందరూ సంబరాల్లో మునిగి ఉంటే హెచ్చమనాయకుడు మాత్రం తన కొడుకు కోసం వెతుకుతూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు. హెచ్చమనాయకుడు దేనికోసమో వెతుకుతూ తిరగటం గమనించిన హక్కన్న ఏం కావాలి అని అడిగాడు. నా కొడుకు రుద్రమనాయకుడు ఎక్కడా కనబడటం లేదు, అతడి కోసం వెతుకుతున్నాను అనగానే, అవును, ఆ యుద్ధంలో అతడికి ఏమైనా జరిగిందేమో, ఆ యుద్ధంలో గాయపడిన వారికి ఇక్కడే ఒక చావడిలో చికిత్స చేయిస్తున్నారు, ఒకవేళ అక్కడేమైనా ఉన్నాడేమో చూద్దాం పద అని హెచ్చమనాయకుడిని హక్కన్న ఆ చావడి వైపు తీసుకుని వెళ్ళాడు. అక్కడ గాయపడిన వారినందరినీ చూసినా తన కొడుకు అక్కడ కూడా కనబడలేదు. ఒకవేళ ఏమైనా ప్రమాదం జరిగిందేమో, రణభూమిలోనే వదిలేశానేమో అని మనసులో అనిపించింది. అలా ఏం జరగదు, వాడు నా కొడుకు, వాడికి ఏమీ కాదు. మళ్లీ తన మనసే తనకిలా ధైర్యం చెప్పింది. అలా ఆ చావడంతా తిరుగుతూ ఉండగా ఒక మూలన చేతికి గాయమైన సైనికుడికి కట్టుకడుతూ రుద్రమనాయకుడు కనిపించగానే హెచ్చమనాయకుడి మనసు కాస్త కుదుటపడింది.
హెచ్చమనాయకుడు నేరుగా వెళ్లి తన కొడుకు పక్కన నిలబడ్డాడు. అప్పుడు హెచ్చమనాయకుడిని చూసిన ఆ సైనికుడు మర్యాద కోసం పైకి లేవడానికి ప్రయత్నిస్తుంటే హెచ్చమనాయకుడు అతన్ని పట్టుకొని పైకి లేపకుండా ఆపి, పర్వాలేదు, విశ్రాంతి తీసుకో అన్నాడు. తన తండ్రిని చూసి రుద్రమనాయకుడు, కాసేపు బయటుండండి, ఇతడే గాయపడిన వారిలో చివరివాడు, ఇతడికి చికిత్స పూర్తి చేసి వస్తాను అనగానే మారు మాట్లాడకుండా నిశ్శబ్దంగా చావిడి బయటకు వెళ్లి అక్కడ తన కొడుకు కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాడు. కొంతసేపటికి రుద్రమనాయకుడు తన తండ్రి వద్దకు వచ్చి, చెప్పండి నాన్న, ఎలా ఉన్నారు అని అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు రుద్రమనాయకుడి చెవి పట్టుకుని, ఏరా, గురుకులం నుండి ఎప్పుడొచ్చావు? నాకు తెలియకుండానే నా సైన్యంలో ఎలా చేరావు? అసలేంటిది అని అడిగాడు. అప్పుడు రుద్రమనాయకుడు తండ్రి చేతి నుండి తన చెవిని విడిపించుకొని, మీకు తెలియకూడదని కాదు నాన్నా, నేను నా విద్యాభ్యాసం పూర్తి చేసుకుని గురుకులం నుండి అలా హంపీలో అడుగుపెట్టిన రోజే మీరు ఇలా యుద్ధానికి బయలుదేరారు. మన దండనాయకుడి సహాయంతో ఒక సైనికుడిగా మీతో పాటు బయలుదేరాను. ఇక నేను వైద్య విద్యను కూడా అభ్యసించాను. అందుకే ఇక్కడ గాయపడిన వారికి వైద్య సహాయం చేస్తున్నాను. అలాగే మరొక విషయం, నేను మీ కొడుకుననే విషయం ఎవరికీ చెప్పకండి. ఎందుకంటే మీ మీదున్న మర్యాదతో నా దగ్గర సేవ చేయించుకోరు అనేసరికి హెచ్చమనాయకుడు అతన్ని దగ్గరకు తీసుకుని నుదురు మీద ముద్దు పెట్టి, అలాగే నాయనా అని తలనిమిరి అక్కడ్నుంచి వెనక్కి మళ్ళాడు. దారిలో హక్కన్న ఎదురుపడి, నీ కొడుకు కనిపించాడా అని అడిగాడు. కనిపించాడు, అంతా బాగానే ఉంది, కాని వెళ్దాం పద అని హెచ్చమనాయకుడు హక్కన్నను కూడా వెనక్కి లాక్కుని వెళ్ళాడు. గౌతమపురి అలా వారి స్వాధీనమయ్యాక ఆ చుట్టుపక్కలున్న చిన్న చిన్న సామంత రాజ్యాలన్నీ హక్కన్నకు వశమయ్యాయి. ఆ సామంత రాజ్యాలను పాలించేవారిని స్థానికులు పాలెగాళ్లు అని పిలిచేవారు. అక్కడి ప్రజలు పాలెగాళ్లు కాస్త స్వాతంత్ర స్వభావం కలిగినవారు. వారిని బెదిరించి అదుపులో ఉంచడం అసాధ్యం. అందుకే వారికి కొన్ని స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అధికారమిచ్చి హక్కన్న వారిని తన అదుపులో పెట్టుకునేవాడు. స్థానిక పాలన విషయంలో పూర్తిగా వారికే వదిలేసేవాడు. ఆ ప్రాంతమంతా కరువు పీడిత ప్రాంతంగా ఉండటంతో కరువును పారదోలే ఉద్దేశంతో హక్కన్న ఆలస్యం చేయకుండా చెరువులు తవ్వించే పనులు ప్రారంభించాడు. పాడుబడిన ఆలయాలను జీర్ణోద్ధరణ చేయించాడు. అలా హక్కన్న కొద్ది రోజుల్లోనే ప్రజలకు సుపరిచితమయ్యాడు. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా తీయడానికైనా వెనుకాడని ఆ ప్రాంతం ప్రజల విశ్వాసం అతడు పొందగలిగాడు. హక్కన్న ఆ ప్రాంతమంతా కలియతిరుగుతూ పట్నం అనే ఒక ఊరికి చేరుకున్నాడు.
ఆ ఊరికి దగ్గర్లోని ఒక దుర్గమ్మ ఆలయాన్ని సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలోని ఖాద్రి వృక్షం నీడలో దొరికిన నరసింహస్వామి సాలగ్రామ విగ్రహాన్ని చూసి ఆయన వైష్ణవ భక్తుడు అవటం వల్ల ఆ ఆలయంలోని దుర్గమ్మ విగ్రహాన్ని పక్కకు జరిపించి ఆ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసే బాధ్యతను చిన్నక్క అనే స్థానిక నాయకురాలికి అప్పగించాడు. చిన్నక్క అత్తామామలు వీరశైవులు. వారికి ఇది ఇష్టం లేకపోయినా హక్కన్నకు భయపడి దాన్ని అంగీకరించారు. కాని చిన్నక్కకు మాత్రం ఇంట్లో అత్తామామలు పెట్టే బాధలు తప్పట్లేదు. ఆ కష్టాలు తట్టుకొని కూడా ఆమె ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టింది.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.